ప్రసాదు, ఏ వస్తువు కొనాలన్నా మా ఆవిడ రెండు కారణాలు చూపిస్తుందిరా. మురళి, ఏమిటవి? ప్రసాద్, పక్కింటి వాళ్ళ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నా అలాంటివి మనం కొనాలి, లేదా వాళ్ళ దగ్గర లేవు కనుక మనం కొంటే గొప్పగా ఉంటుందని కొనిస్తుందిరా. మురళి, నీకే కాదురా, అందరి పరిస్థితి ఇంతే. బుద్ధుందా లేదా? వారం రోజుల్లో డాక్టర్తో పెళ్లి పెట్టుకొని ఆ మందుల షాపు వాడితో మాటలేమిటే గాడిద? మాటలా నా బొంద. డాక్టర్ గారు రాసిన లవ్ లెటర్సు షాపు వాడికే అర్థమవుతున్నాయే మమ్మీ. అదేమిటమ్మా గది నుంచి బయటకు వచ్చేసావు, ఏమైంది చెప్పు? శోభన గదిలో నుంచి వచ్చిన కూతుర్ని కంగారుగా అడిగింది తల్లి. ఏం చెప్పమంటావమ్మా, ఆయనకు ఇన్విజిలేషను అలవాటైపోయింది. ముహూర్తాన్ని నిమిషం ఆలస్యంగా వెళ్ళానని బయటకు వెళ్ళిపోమన్నారమ్మా మీ అల్లుడు, ఏడుస్తూ చెప్పింది ప్రీతి.